ఈ వంట చేసేటప్పుడు అయితే టైం అయితే 11:30 అయింది. నేనైతే వంట చేయలేదు, మా మేడం అయితే వంట చేస్తా ఉన్నింది. అప్పుడే తిన్నాటికని మేము అందరం వచ్చాము. వంట అయితే నేనే చేస్తాను అని చెప్పినాను, కానీ నేనే చేస్తాను నువ్వు పోయి ఏరే పని చేయిపో అని చెప్పింది. పోయి చేసి వచ్చేటప్పటికి సగం వంట కూడా చేయలేదు. మళ్ళీ నన్నే చేయమని చెప్పింది. నాకు గోరింటాకు పెట్టే వాళ్ళు వచ్చినారు, నేను పోతున్నాను, నువ్వే చేసి ఆ టేబుల్ మీద పెట్టేసి అన్నము అన్నీ అని చెప్పింది.
మాకైతే
అయితే పని అయిపోయింది కదా, తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాము అందరము.
పనికి
డబుల్ పని అయింది. నేనైతే మా మేడం వాళ్ళకైతే చేస్తున్నాను, మాకు తినేదానికైతే వేరే అక్క చేస్తుంది వంట అయితే. 11:30కైతే స్టార్ట్ చేసినాము వంట అయితే. 12:30కు కూడా అయిపోలేదు పూర్తిగా.
ఏమంత
అంతమంది ఉన్నారు కదా, ఎందుకు అయిపోలేదు అనుకుంటారేమో. వాళ్ళు తినేదానికి వంట మాత్రమే చేస్తారు కానీ వంటగదులు అయితే చేయరు, నేనే చేసుకోవాలి.
వంట
వంట కానీ కొంచెం లేట్ అయిందనుకో వాళ్ళు అయితే తినేసి వెళ్ళిపోతారు. ఈ రోజైతే ఒక ఆమె అయితే నా కోసం అయితే ఉన్నింది, కానీ ఒక ఆమె అయితే వెళ్ళిపోయింది మధ్యలోనే. ఆ అన్నం అయితే ఆ మటన్ అన్నము, మటన్ అయితే ఉడకబెట్టి అందులో అయితే రైస్ అయితే వేసాను అంతేను. అందులోకైతే సలాతా చేశాను, డకూస్ వేసుకొని అయితే తింటారు. మచ్చిబూసు లాగానే ఉంటుంది కానీ మచ్చిబూసు అయితే కాదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన వంట చేయాలి. రోజు సేమ్ వంట చేస్తే అసలు తినరు, డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి, కొంచెమన్నా మార్చాలి అన్నాన్ని. అందరూ ఎలా ఉంటారో తెలియదు కానీ ఈ ఇంట్లో మాత్రం డిఫరెంట్. అన్నం విషయానికి వస్తే అన్నం అయితే ఒక రోజు అయితే రెడ్ కలర్లో ఉండాలి, ఒక రోజు అయితే వైట్ కలర్లో ఉండాలి, ఒక రోజు అయితే వైట్ అండ్ ఎల్లో కలర్లో ఉండాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉండాలి. అన్నం పైన అయితే హషు అయితే వేసాను. హషు అంటే తెలుసు కదా, ఆనియన్స్ అయితే ఫ్రై చేసి వేస్తారు. అలాగే ఉల్లగడ్డలు కూడా ఫ్రై చేసి అయితే వేసాను. ఉల్లగడ్డలు వంకాయలు అన్నీ ఫ్రై చేసి అయితే అన్నం పైన వేసుకుంటే తింటారు. నేను వీడియోలో అప్లోడ్ చేసినప్పుడల్లా చూడాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే మీకైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే అందుతుంది. ఇలాంటి చాలా మందికి ఈ వీడియో పోవాలి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి.
అలాగే.
అలాగే కువైట్ వంటల గురించి తెలుసుకోవాలంటే కువైట్కి వచ్చే మన తెలుగు వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.